హౌస్ లోపలికి అడుగుపెట్టిన గౌతమ్ విష్ణుప్రియని నామినేట్ చేసుకుంటూ రావడం జరిగింది. తనలో కంటెంట్ ఏమీ లేదని ఏదో నవ్వుతూ హౌస్ మొత్తం నడిపేస్తుంది అంటూ అయితే ఇచ్చి పడేయడం జరిగింది. అయితే ఇక్కడ గంగవ్వని వచ్చి రాగానే వైల్డ్ కార్డ్స్లో ఉన్న గంగవ్వని అయితే ఎలిమినేట్ చేసేయడానికి రెడీ అయిపోతూ కనిపించేశారు హౌస్ మేట్స్ అంతా. ఇక హౌస్ మేట్స్కి స్పెషల్ పవర్ ఇచ్చి వైల్డ్ కార్డ్స్లో ఇద్దరిని నామినేట్ చేయాలని చెప్పేసరికి ఇక గంగవ్వ ఏజ్ అయిపోయిన ఆవిడ హౌస్లో మాతో ఏం ఆడుతుంది, తనని మేము ఏమీ అనలేము, తనేమైనా మమ్మల్ని అంటే సైలెంట్గా ఉండాలి, ఈ హౌస్కి అవన్నీ కుదరవు కాబట్టి తననే ఎలిమినేట్ చేయాలనుకుంటున్నాము అంటూ నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు. ఆ సమయంలో గంగవ్వ అయితే చాలా ఎమోషనల్ అయ్యింది. అయినప్పటికీ కంటెస్టెంట్స్ మాటల్ని అర్థం చేసుకున్న గంగవ్వ అయితే సైలెంట్ అయిపోవడం జరిగింది. ఇక మెహబూబ్ పాపం వచ్చి రాగానే తననైతే హౌస్మేట్స్ అంతా డిసైడ్ అయిపోయారు నామినేట్ చేసేయడానికి. ఇక్కడ సత్తా ఉన్న కంటెస్టెంట్స్గా అయితే హరితేజ, ఇక నైని పావనితో పాటు రోహిణి, ఇక అవినాష్ వీళ్ళనైతే ఎంపిక చేసుకుంటూ కనిపించేశారు. ఇక గౌతమ్ని నామినేట్ చేసే అవకాశమే లేదని క్లియర్గా తెలుస్తూ ఉంది.